హాయ్ ఫ్యామిలీస్, మనకి ఇప్పుడు టుడే టాస్క్ స్టార్ట్ అయింది. ఎవరికి స్టార్ట్ అయిందంటే ఎవరెవరికి ఫోర్ డేట్ ఎలిజిబుల్ ఉందో వాళ్ళకి ఒకటే ఈరోజు వర్క్. ఇప్పుడు మీరు కానీ ఈరోజు మీరు వర్క్ చేసేస్తే మళ్ళీ మీకు త్రీ డేస్ తర్వాతే మీకు టాస్క్ మళ్ళీ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు కరెక్ట్గా చూసి ఫాలో చేసుకోండి. ఓకే, ఫస్ట్ మీరు టెలిగ్రామ్లో వెళ్ళండి. వెళ్ళిన తర్వాత లాగిన్ అంటే లాగిన్ లింక్ ఉంటుంది, ఆ లింక్కి మీరు కాపీ చేసుకోండి. ఫస్ట్ కాపీ చేసుకున్న తర్వాత, ఎందుకంటే మీరు వచ్చి క్రోమ్ బ్రౌజర్లో వెళ్తేనే మీకు చేయడానికి వర్క్ కొంచెం బాగుంటుంది, అందువలన మీరు ఆ లింక్ వచ్చి కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత క్రోమ్లో వెళ్ళండి. క్రోమ్లో వెళ్ళి మీరు అక్కడ పేస్ట్ చేయండి. నేను ఆల్రెడీ చేసున్నాను. ఓకే, ఇప్పుడు మీరు స్టాఫ్ ఐడి మీ పాస్వర్డ్ వేయండి. వేసిన తర్వాత మీరు ఫస్ట్ వచ్చి డాష్బోర్డ్లో వెళ్ళి మీరు చెక్ చేసుకోండి, ఓకేనా, మీ అమౌంట్ ఎంత ఉందని. నేను ఆల్రెడీ వర్క్ చేసేసాను. టుడే టాస్క్లో వెళ్ళండి. టుడే టాస్క్లో వెళ్ళిన తర్వాత ఇక్కడే మీకు మెన్షన్ అయి ఉంటుంది మీరు ఎలాగ work చేయాలని.
Okay team members.
ఇక్కడ మీకు వచ్చి డెమో వీడియో కూడా ఇచ్చి ఉంటారు. నేను ఇక్కడ మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు కరెక్ట్గా చూసి మీరు కరెక్ట్గా ఫాలో చేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చి మీరు లాగిన్ చేశారు. లాగిన్ చేసిన తర్వాత ఇక్కడే ఉంది, మీకు మెన్షన్ చేస్తున్నారు చూడండి, క్రోమ్ బ్రౌజరే మీరు లాగిన్ చేయాలి. నెక్స్ట్ వచ్చి అమెజాన్ తర్వాత మీరు ఏదో ఒకటి ఏదో ఒకటి మీరు ప్రోడక్ట్ లింక్కి కాపీ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీకు మైనస్ ఉంది కదా, ఇక్కడ ఇది మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అమెజాన్ అమెజాన్ క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ప్రోడక్ట్ ఏదో ఒక ప్రోడక్ట్ మీరు వచ్చి క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు వచ్చి ఇలాగ వస్తుంది, మీరు ఎక్స్ బటన్ క్లిక్ చేస్తే అది వెళ్ళిపోతుంది. ఓకే, స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఏదో ఒక ప్రోడక్ట్ అంటే మీరు ఈ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ అని కాదు, మీ మొబైల్స్లో ఏదో ఒక ప్రోడక్ట్ మీరు క్లిక్ చేయండి. నేను ఈ ఈ మొబైల్ క్లిక్ చేశాను. ఓకే, వన్ ప్లస్. ఇక్కడ దీని ఫుల్ డీటెయిల్స్ మీకు ఇక్కడ ఉంటుంది. ఓకే, ఇది ఉంది కదా ఈ మొబైల్, ఇక్కడ రండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కదా, దీనికి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, కాపీ చేసుకోవాలి. ఓకే, కాపీ చేసుకున్న తర్వాత కొంచెం బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఒక బాక్స్ లాగా ఉంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ వెబ్సైట్ మీకు వచ్చేస్తుంది. మీ వెబ్సైట్ మీకు వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ మీరు అమెజాన్ అని టైప్ చేయాలి, ఓకేనా.
మీరు వచ్చి ఈరోజు వెబ్సైట్లో వర్క్ చేశారు, ఓకేనా? వెబ్సైట్ ఓకే. ఇప్పుడు మీరు you're URI అంటే మీరు అక్కడ కాపీ చేశారు కదా, అది వచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలి. లాంగ్ ప్రెస్ చేయండి, పేస్ట్. పేస్ట్ చేసిన తర్వాత సబ్మిట్. సబ్మిట్ చేసిన తర్వాత మీకు అక్కడే ప్రాసెస్ అయిపోతుంది. మీ టుడే టాస్క్ కంప్లీట్ అయిపోయింది. ఫైవ్ రూపీస్ మీకు యాడ్ అయ్యింది. మళ్ళీ మీకు నెక్స్ట్ టాస్క్ వచ్చి త్రీ డేస్ తర్వాతే మీకు వచ్చేది అని, ఓకేనా? నేను ఇప్పుడు డాష్బోర్డ్లో వెళ్ళి నేను మీకు బ్యాలెన్స్ చూపిస్తాను.
But darling.
చూడండి, నా బ్యాలెన్స్ ఫైవ్ రూపీస్, ఓకేనా? చూడండి, ఈరోజు నేను వర్క్ చేసింది, నా వర్క్ పేమెంట్ వచ్చేసింది ఫైవ్ రూపీస్, ఓకేనా? ఇలాగా మీరు వర్క్ కంప్లీట్ చేయండి. ఈరోజు మీకు డేట్ వచ్చి ఉంటే ఈరోజు మీరు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ మీకు త్రీ డేస్ తర్వాతే మీకు మళ్ళీ వర్క్ వచ్చేది, ఓకేనా? నా వీడియో మీకు నచ్చినైతే మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.